శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివగోత్రవస్య గోత్రభవయః మేడికాయ గోత్రవస్య యజమానస్య ఆరం రెడ్డి నామధేయస్య పల్లవి నామధేయస్య హర్షవర్ధన్ రెడ్డి నామధేయస్య బాలాజీ రెడ్డి నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర శివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం వనస్పతివే నానాగంధైః సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. గణ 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 ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి వైఎస్ఆర్ కడప జిల్లా టీసుండుపల్లి మండలం పత్తిబండ్లపల్లి గ్రామస్తులైనటువంటి కీర్తిశేషులు శ్రీ ఎర్రపురెడ్డి సుబ్బారెడ్డి, అదేవిధంగా కీర్తిశేషులు శ్రీమతి ఎర్రపురెడ్డి లక్ష్మీదేవమ్మ గార్ల జ్ఞాపకార్థం సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి వారిని స్మరించుకుంటూ మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి ఎర్రపురెడ్డి ఆరంరెడ్డి గారు, ఎర్రపురెడ్డి పల్లవి గారు, ఎర్రపురెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా బాలాజీ రెడ్డి గారు, కీర్తిశేషులు సుబ్బారెడ్డి లక్ష్మీదేవమ్మ గార్ల జ్ఞాపకార్థం సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు ఎర్రపురెడ్డి సుబ్బారెడ్డి గారు, కీర్తిశేషులు ఎర్రపురెడ్డి లక్ష్మీదేవమ్మ గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని Matrudevobhava Anadha Ashramam తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava Anadha Ashramamలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలి తీరుస్తారని Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి ఆరం రెడ్డి గారు, పల్లవి గారు, హర్షవర్ధన్ రెడ్డి గారు, బాలాజీ రెడ్డి గారులకు మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి అదేవిధంగా మీరు చేసే ప్రతి పనిలో ఆ భగవంతుని మరి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొక్కసారి కీర్తిశేషులు శ్రీ యర్రపురెడ్డి సుబ్బారెడ్డి, మరి కీర్తిశేషులు శ్రీమతి యర్రపురెడ్డి లక్ష్మీదేవమ్మ గార్ల పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మరి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.